సినీ రంగానికి సంబంధించి ఈ మధ్యకాలంలో విషాదకరమైన సంఘటనలు వరుసగా జరుగుతూనే ఉన్నాయి. రీసెంట్ గా మీడియా మొగ్గులుగా ఎదిగిన ramojirao గారు కన్నుమూయడంతో ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక ఒకవైపు మీడియా రంగంతో పాటు మరోవైపు వ్యాపార రంగంలోనూ ramojirao గారు తనదైన ముద్రను వేస్తూ నిర్మాతగా కూడా ఎన్నో మరుపురాని సినిమాలను నిర్మించి సక్సెస్ అయ్యారు. ఇక ఇదిలా ఉంటే ఆయనకు ఇప్పటికే 2 సార్లు హార్ట్లో స్టంట్ అయ్యగా కొద్ది రోజులు ఆరోగ్యంగా ఉన్నప్పటికీ జూన్ 7న ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో ramojirao గారిని కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు. లంగ్స్ ఇన్ఫెక్షన్ అయిందని, అందుకే ఊపిరి తీసుకోవడం కూడా కష్టమవుతుందని చెప్పిన డాక్టర్లు వెంటిలేటర్ పై ట్రీట్మెంట్ ఇచ్చినప్పటికీ ramojirao గారు ఆ ట్రీట్మెంట్ కి స్పందించకపోవడంతో శనివారం తెల్లవారుజామున 4:30 గంటలకి తన 87వ ఏటికి తిరిగిరాని లోకానికి వెళ్లిపోయారు ramojirao గారు. ఈ నేపథ్యంలో ramojirao గారి కుటుంబ సభ్యులు ఎవరు, వారి పూర్తి వివరాలు తెలుసుకునేందుకు నెటిజన్స్ ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ramojirao గారి కోడలు, మనవళ్ళు, మనవరాలు గురించి మీకు తెలియని ఎన్నో నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. శైలజా కిరణ్ ఈ పేరుకు పెద్దగా పరిచయం అక్కర్లేదు. ramojirao గారి కోడలుగా మాత్రమే కాదు, ప్రముఖ ఫైనాన్షియల్ కంపెనీ అయిన Margadarsi chit funds private limited కి ఎండీగా వ్యవహరిస్తున్న నేపథ్యం. అలాంటి ఈమె వ్యక్తిగత జీవిత విషయానికి వస్తే శైలజ తండ్రి ఒక వెటర్నరీ డాక్టర్. ఈమె గుంటూరులో పుట్టి పెరిగింది. డిగ్రీ మరియు ఎంబీఏ కోయంబత్తూరులో చదువుకోవడం జరిగింది. అదే సమయంలో అదే యూనివర్సిటీ నుంచి తనకంటే 2 ఏళ్ల సీనియర్ అయిన ramojirao గారి పెద్ద కొడుకు అయిన కిరణ్ తో పెద్దల కుదిర్చిన వివాహం చేసుకోవడం జరిగింది. అయితే పెళ్లైన 6 నెలల వరకు తను ఏ పని చేయకుండా ఇంట్లోనే ఖాళీగా ఉండేవారట. కానీ చిన్నప్పటి నుంచి తనకి వర్కింగ్ ఉమెన్ గా ఉండాలన్నది ఆవిడ తీసుకున్న నిర్ణయం. పెళ్లి చూపులు తనని చూడ్డానికి వచ్చినప్పుడు కిరణ్ తో ఆమె అదే చెప్పిందట. నేను పెళ్ళైన తర్వాత ఉద్యోగం చేయాలని, ఒక హౌస్ వైఫ్ గా మాత్రమే కాదు వర్కింగ్ ఉమెన్ గా ఉండాలన్నదే తన కోరిక అని చెప్పడం జరిగింది. అయితే ఆ నెలల పాటు ఆ ఇంటికి పెద్ద కోడలిగా మరియు ఇంటి బాధ్యతలను మాత్రమే కాకుండా మిగతా వ్యాపార బాధ్యతలను కూడా చూడాలి అనుకున్న సమయంలోనే ramojirao గారు ఒకరోజు కిరణ్ గారిని పిలిచి, మనకి Margadarsi chit funds private limited అని ఒక కంపెనీ ఉంది. నిజానికి అది మనకి చాలా పెద్ద కంపెనీ. ఎంతలా అంటే దాదాపు 30 ఏళ్లకు పైగా ఆ కంపెనీని విజయవంతంగా నడుపుతున్నాం. ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళంతా 30 ఏళ్లకు మించి మనతోనే మన ఫ్యామిలీ మెంబర్స్ గా ఉంటున్నారు. అంటే వాళ్ళంతా నీకన్నా వయసులో చాలా పెద్దవాళ్ళు. అలాంటి వాళ్లతో కలిసి నువ్వు పనిచేయాల్సి ఉంటుంది. నువ్వు ఎంబీఏ ఫైనాన్షియల్ మార్కెటింగ్ చేసావు అంటున్నావు కాబట్టి మరి మన మార్గదర్శి కంపెనీ బాధ్యతలను చేపడతావా అని అడిగారట. దానికి ఆవిడ మొదట్లో కాస్తంత భయపడడం, అందులోనూ వయసులో తనకంటే ఎంతో పెద్దవారిగా ఉన్న వాళ్లతో కొలీగ్స్గా పనిచేయాలి అంటే చాలా ఓపిక, సహనం, అర్థం చేసుకునే తెలివితేటలు కూడా ఉండాలనుకుని ముందు కాస్తంత తడపటాయించినప్పటికీ ఆ తర్వాత సరే అని ఒప్పుకోవడం జరిగిందట. ఒకరోజు ramojirao గారే స్వయానా తన పెద్ద కోడలు అయిన శైలజాని మార్గదర్శి ఆఫీస్కు తీసుకువెళ్లి, ఈమె నా కోడలు, ఈ రోజు నుంచి మనతో పాటే కలిసి పనిచేస్తుంది, చాలా ఇంటెలిజెంట్ అంటూ పరిచయం చేశారు. అలా మార్గదర్శి కంపెనీలోకి ఒక సాధారణ ఉద్యోగిగా అడుగుపెట్టారు కిరణ్ గారు. అలా ఒక్కో మెట్టు ఎక్కుతూ వస్తున్న ఆమె అప్పటికి కంపెనీ లాభాలు కనుక చూసుకున్నట్లయితే కేవలం 150 కోట్ల టర్నోవర్ మాత్రమే చేస్తుంది. పైగా ఈ కంపెనీని ఎలా గ్రో చేయాలి అని ఎవరు చూసినా కంపెనీ గురించి చాలా బాగా మాట్లాడుతున్నారు. బ్రాంచెస్ చూస్తే 11కు పైగా అంతకన్నా ఎక్కువగా లేవు. కానీ కంపెనీ ఇంకా గ్రో అయ్యే పొటెన్షియల్ చాలా ఉంది. ఎందుకంటే అందరూ ఈ కంపెనీని నమ్ముతున్నారు, అందరికీ ఈ కంపెనీ మీద గౌరవం ఉంది అని ఆవిడ నిర్ణయించుకుని ఒక్క ఏడాది ఆ కంపెనీని గ్రో చేస్తూ 150 కోట్ల టర్నోవర్ చేసే కంపెనీని అతి తక్కువ సమయంలోనే దాదాపు 7,600కు పైగా కోట్ల టర్నోవర్ చేసే కంపెనీగా నిలబెట్టారు. అలా ఒక చిన్న పొజిషన్లో ఆవిడ మార్గదర్శి కంపెనీలోకి అడుగుపెట్టినప్పటికీ చైర్మన్ గా మేనేజింగ్ డైరెక్టర్ పొజిషన్ కు చేరుకున్నారు శైలజ కిరణ్ గారు. అలా ramojirao గారికి తన పెద్ద కోడలంటే చాలా నమ్మకం ఏర్పడింది. తన వారసురాలుగా కొడుకులతో పాటు ఆవిడను కూడా చూస్తూ ఉండేవారట. కేవలం మార్గదర్శి బాధ్యతలను మాత్రమే కాదు, ramojirao గ్రూప్ ఆఫ్ కంపెనీస్ లోని అన్ని కంపెనీస్ కీలక బాధ్యతలన్నీ కూడా ఆవిడ వెన్నెముకగా చూసుకుంటూ వస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే ramojirao గారి ఆరోగ్య పరిస్థితి ఈ మధ్య కాలంలో క్షీణించడం, వయసురీత్యా అనారోగ్య సమస్యలు, గుండెపోటు రావడంతో ఆవిడ తన మామయ్య గారికి దగ్గరుండి రోజు హాస్పిటల్కు వెళ్లి చూసుకుంటూ ఉండేవారట. అంతేకాదు, ఆవిడ తన మామగారితో ఒకే ఒక్క మాట చెప్పినట్లుగా తెలుస్తోంది. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, మీరున్నప్పుడు ఎలాగైతే దగ్గరుండి అన్ని బాధ్యతలు చూసుకునే విధంగా మాకు ఎంత ధైర్యాన్ని వెన్నెముకగా నిలబడ్డారో అలానే పనులన్నీ జరుగుతాయి. మీరు ఎటువంటి కంగారు బాధ పడాల్సిన అవసరం లేదు. కంపెనీలో పనిచేసే ప్రతి ఉద్యోగి బాధ్యతను నేను తీసుకుంటున్నాను. మీరున్నప్పుడు అందరూ ఎలా ఉన్నారు, ఇప్పుడు అలానే ఉన్నారు అని చెప్పడం జరిగిందట. ఇక ramojirao గారి ఫ్యామిలీ విషయానికి వస్తే భార్య పేరు రమాదేవి. వీరికి ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి కిరణ్, రెండవ అబ్బాయి సుమన్. సుమన్ గారు చాలా ఏళ్ల క్రితమే మరణించారు. కొడుకు కిరణ్ తో పాటు నెక్స్ట్ జనరేషన్ సుమన్ కూతురు, కొడుకు కిరణ్ కూతుళ్ళు ఈటీవీ ramoji ఫిలిం సిటీ బాధ్యతలను తీసుకుని గత కొంతకాలంగా ఈటీవీని లాభాల బాటల్లో నడిపిస్తూ ఉన్నారు. సుమన్ గారి అబ్బాయి తప్ప అందరూ మనవరాళ్ళకి వైభవంగా పెళ్లిళ్లు చేశారు ramojirao గారు. ఏది ఏమైనా ramojirao గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.